ఒక హీరో మూవీ మరో స్టార్ తాలూకు సినిమా దాడి చేయటం కామన్. కానీ రెబల్ స్టార్ కెరియర్లో ఎక్కడా లేని విచిత్రాలన్నీ జరుగుతున్నాయి. తన సినిమా మీద తన మూవీనే దాడి చేస్తోంది. కల్కి సినిమా వెయ్యి కోట్లు రాబట్టి రెండు వేల కోట్ల వేటలో ఉండటమే కాదు, పదిహేడు పాయింట్ ఐదు మిలియన్ల వసూలతో యుఎస్లో జవాన్ రికార్డును కూడా బ్రేక్ చేసింది. ఇలా దూసుకెళ్తోంది అన్న టైంలో డైరెక్టర్ నాగ్ అశ్విన్ కొంపముంచి పనిచేశాడు. అనవసరంగా నోరు జారాడు. తను టంగ్ స్లిప్ అవటం వల్ల ఇప్పుడు రెబల్ ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవ్వాలో తెలుసుకోలేకపోతున్నారు. కారణం తన స్టేట్మెంట్ మిగతా హీరో మూవీలను ఫ్యాన్స్నే కాదు రెబల్ ఫ్యాన్స్కి కూడా పంచ్ ఇచ్చినట్టయింది. ఇంతకీ ఏం జరిగింది? Have a look.
Rebel star recent hit కల్కి మూవీ ఇప్పుడు సలార్ సినిమాకు పంచ్గా మారుతోందా? ఈ డౌట్ రావడానికి కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ చేసిన ఘనకార్యమే కారణం. కల్కి ఊహలకు మించి వసూళ్లు రాబడుతోంది. నార్త్లో అయితే మూడు వందల యాభై కోట్ల వసూళ్లు దాటాయి. యూఎస్లో జవాన్ మించిపోయింది. పద్దెనిమిది మిలియన్ వసూళ్ల చేరువలో ఉంది. ఈ వీకెండ్లోగా బాహుబలి టూ తాలూకు యూఎస్ రికార్డును బ్రేక్ చేయబోతోంది. ఇంత మంచిగా ఓ సినిమా దూసుకెళ్తుంటే అది తీసింది తానే కాబట్టి సంతోషపడాలి. కానీ డైరెక్టర్ నాగ్ అశ్విన్ పులకరింత ఎక్కువై నోరు జారాడు. ట్విట్టర్లో ఓ కామెంట్తో తెచ్చుకున్న పేరును కాస్త పోగొట్టుకుంటున్నాడు. తను ట్వీట్ ప్రకారం చూస్తే ఎలాంటి రక్తపాతం, హింస లాంటివి లేకుండా సినిమా కథ చెప్తే అది వెయ్యి కోట్లు రాబట్టిందని తెగ సంబరపడ్డాడు. ఈ ట్వీట్ పెట్టిన వెంటనే ఎవరే అన్నారో మొత్తానికి వెంటనే డిలీట్ చేశాడు. మళ్ళీ అదే మాటని మరోలా ట్వీట్ చేసి దాన్ని మార్చేశాడు. ఎందుకిలా? దీనికి సలార్ మీద కౌంటర్ అవడానికి లింక్ ఏంటంటే సలార్లో బోల్డ్ అంత వైలెన్స్ ఉంది కాబట్టి సలార్ని కూడా అన్నట్టే. కేవలం సలారే కాదు, వైలెన్స్తో వసూళ్లు రాబట్టిన Baahubali, triple R, K G F, Pushpa two అన్నింటికీ ఈ మాట వర్తిస్తుంది కదా. విచిత్రం ఏంటంటే సందీప్ రెడ్డి వంగ యానిమల్ని టార్గెట్ చేసి అన్నట్టుగా నాగ్ అశ్విన్ స్టేట్మెంట్ ఉందంటున్నారు. అయినా రెండు వందల కోట్లు పెట్టి తీసిన మూవీ తొమ్మిది వందల కోట్లు రాబడితే ఆరు వందల కోట్లు పెట్టి తీసిన మూవీ వెయ్యి కోట్లు రాబట్టిందంటూ రణబీర్ కపూర్ ఫ్యాన్స్ పేరుతో కొందరు కౌంటర్స్ వేస్తున్నారు. అసలే బాలీవుడ్ హీరోలు వాళ్ళ ఫ్యాన్స్ ఒక సౌత్ హీరో అయిన ప్రభాస్ పాన్ ఇండియాను షేక్ చేస్తుంటే కుళ్ళుకు చస్తున్నారు. ఎలా రెబల్ స్టార్ మీద బురద చల్లాలా అని ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి ట్రోల్ చేసుకునేందుకు ఛాన్స్ ఇచ్చాడు నాగ్ అశ్విన్. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. మొదటి మూవీ నుంచి కల్కి రిలీజ్ వరకు నాగ్ అశ్విన్ చాలా సింపుల్గా, హంబుల్గా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఒక్క ట్వీట్తో తను కూడా అందరి తరహానే అనేలా పేరు పోగొట్టుకుంటున్నాడు. విచిత్రం ఏంటంటే సందీప్ రెడ్డి వంగ కల్కి అదుర్సని తెగ పొగిడితే నాగ్ అశ్విన్ మాత్రం ఇలా పరోక్షంగా ట్వీట్లు పెట్టి అనవసరంగా కాంట్రవర్సీల్లో కాలు పెడుతున్నాడు.
రెండు వేల ఇరవై నాలుగు అంటేనే ఇది రెబల్ స్టార్ ఇయర్గా మారింది. లాస్ట్ ఇయర్ సలార్, ఈ ఏడాది కలికి రెండు బాక్స్ ఆఫీస్ బెండ్ తీశాయి. కెరియర్లో రెండు సార్లు వెయ్యి కోట్ల వసూలు రాబట్టడమే కాదు, హ్యాట్రిక్కి రెడీ అయ్యాడు. రాజాసాబ్తో దండెత్తేందుకు భారీ ప్లానింగ్తో ఉన్నాడు. సాహో, ఆదిపురుష్, సలార్, కల్కి ఈ నాలుగు కూడా బాహుబలి తర్వాత ప్రభాస్కి నార్త్లో డై హార్డ్ ఫ్యాన్స్ పెంచాయి. అందుకు వాళ్ళ కోసం రాజాసాబ్గా మారి ఓ కొత్త ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాడు. అమితాబ్ కెరియర్ని మార్చేసిన సినిమా నుంచి ఓ పాటను తూటగా మార్చబోతున్నాడు. రాజాసాబ్లో బాలీవుడ్ మెగాస్టార్ పాటని రిమిక్స్ చేయబోతున్నారు. ఇంతకీ ఏంటా పాట, రిమిక్స్కి కారణం ఏంటి? Have a look.
Rebel star కల్కి జోరు కంటిన్యూ అవుతోంది. ఈ శుక్రవారమే కాదు, ఆగస్టు పదిహేను వరకు మరో పెద్ద సినిమా ఏమీ లేదు. ఆగస్టు పదిహేనుకి బాలీవుడ్లో రెండు సినిమాలు, సెప్టెంబర్లో దేవర రాబోతున్నాయి. సో అప్పటి వరకు ప్రతి శుక్ర శని ఆదివారాల్లో కల్కి వసూళ్ల జోరు కంటిన్యూ అవుతూ ఉంటుంది కాబట్టి ఈజీగా రెండు వేల కోట్ల క్లబ్లో కల్కి చేరే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత ఏంటంటే రాజాసాబే complete out and out comedy cum థ్రిల్లర్గా రాబోతోంది రాజాసాబ్ మూవీ. అది కూడా సంక్రాంతికి అని ఫైనల్ అయింది. అయితే ఈ సినిమాలో సంజయ్ దత్ లాంటి బాలీవుడ్ స్టార్ ప్రభాస్కి తాతగా నటిస్తుంటే అమితాబ్ పాట సాయం చేయబోతున్నాడు. అమితాబ్ బచ్చన్ కెరీర్లో హిట్ అయిన షోలే సినిమా పాట రాజాసాబ్లో రీమిక్స్ చేస్తున్నాట. మెహబూబా మెహబూబా సాంగ్ని రాజాసాబ్లో రీమిక్స్ చేస్తున్నారని, తమన్ ఆ పనిలోనే ఉన్నాడని తెలుస్తోంది. ఇదే కాదు, డాన్లో మేరే అంగనేమే తేరే క్యా కామ్ హే సాంగ్ కూడా రీమిక్స్ లిస్ట్లో ఉందంటున్నారు. రెండు హిట్ సాంగ్స్ రీమిక్స్ చేస్తారా, అందులో ఒకటే రీమిక్స్ చేస్తారా అనేది మాత్రం ఇంకా తేలలేదు. వాటి రైట్స్ని కొనేందుకు director Maruthi and U V Creations ప్రయత్నించడం వల్ల ఈ మ్యాటర్ కాస్త లీక్ అయింది. మొత్తానికి కల్కిలో అశ్వత్థామగా ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకున్న అమితాబ్ ఇప్పుడు తన హిట్ పాటతో పాట సాయం కూడా చేయబోతున్నాడు.
Global star Ram Charan movie Game Changer release ని వాయిదా వేయాలని విచిత్రంగా మెగా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. కారణం, భారతీయుడు టూ సినిమా డిజాస్టర్ అవ్వటంతో శంకర్ క్రేజ్ తగ్గుతుంది. దాని ఎఫెక్ట్ సేమ్ డైరెక్టర్ తీసిన గేమ్ చేంజర్ మీద పడే ఛాన్స్ ఉంది. ఇలా భారతీయుడు టూ వల్ల ఎక్కడ గేమ్ చేంజర్ రిజల్ట్ కి ఏమవుతుందో అని మెగా ఫ్యాన్స్ కంగారు పడుతుంటే సీన్లోకి దేవర వచ్చేశాడు. పన్నెండు ఏళ్ల క్రితం చరణ్, ఎన్టీఆర్ ఫేస్ చేసిన ఒక సమస్య ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు. కథ విషయంలో ఏదో మతలబు జరిగిందన్న కామెంట్స్ సడన్ గా మొదలయ్యాయి. భారతీయుడు టూ ఫెయిల్యూర్ ని బేస్ చేసుకుని గేమ్ చేంజర్ మీద కావాలని నెగిటివిటీ పెంచేందుకు కొందరు కావాలని చేస్తున్నారంటున్నారు. ఇంతకీ చరణ్, ఎన్టీఆర్ ఫేస్ చేస్తున్న సమస్య ఏంటి? Take a look.
ట్రిబుల్ ఆర్లో బ్రోమాన్స్ చేసిన ఇద్దరు స్టార్లు చరణ్, ఎన్టీఆర్. అప్పటి వరకు మెగా పవర్ స్టార్గా ఉన్న చరణ్ ట్రిబుల్ ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్గా మారాడు. యంగ్ టైగర్గా ఉన్న తారక్ మ్యాన్ ఆఫ్ the మాసెస్గా మారాడు. ఇలా రేంజ్, ఇమేజ్ మారాక ఇద్దరు గేమ్ చేంజర్, దేవరా మూవీస్తో దండెత్తబోతున్నారు. కాకపోతే ఈ రెండు సినిమాల కథలు, హీరోల వ్యధలు సేమ్ అంటూ ప్రచారం జరుగుతోంది. గేమ్ చేంజర్, దేవరా రెండిట్లో ఇద్దరు హీరోలు డ్యూయల్ రోల్ వేస్తున్నారు. రెండు మూవీల్లో హీరోలు వేసింది తండ్రి కొడుకుల పాత్రలే. ఈ మాత్రం దానికే ఒకే కథ అంటామా? అంటే తండ్రి కోరికను తీర్చే కొడుగ్గా, తను జనాన్ని కాపాడేందుకు రంగంలోకి దిగే నాయకుడిగా అటు గేమ్ చేంజర్లో హీరో, ఇటు దేవర్లో హీరో కనిపిస్తారని తెలుస్తోంది. అదే నిజమైతే పన్నెండేళ్ల క్రితం జరిగింది ఇప్పుడు రిపీట్ అయినట్టు అవుతుంది. అప్పుడంతే రచ్చ మూవీ కథ, ఊసరవెల్లి స్టోరీలో కూడా ఇలాంటి పోలికలే కనిపించాయి. రెండు కూడా ఎనిమిది నెలల తేడాతో విడుదలయ్యాయి. రచ్చలో హీరోయినే హీరోని రెచ్చగొట్టి బెట్టింగ్ పేరుతో తనేం చేయాలనుకుంటుందో ఆ పనిని హీరోకి అప్పచెప్తుంది. ఊసరవెల్లిలో కూడా హీరోయినే హీరోకి ఓ పని అప్పచెప్పి గతం మర్చిపోతుంది. స్టోరీలో బేసిక్ ప్లాట్, కాన్ఫ్లిక్ట్ మాత్రమే కాదు, రెండిట్లో హీరోయిన్ కూడా సేమ్. అంత కోఇన్సిడెన్స్ కారణం రెండు సినిమాలకు సగం పైగా రైటర్స్ సేమ్ అవడమే అంటున్నారు. మరి దేవరా, గేమ్ చేంజర్ స్టోరీ పోలికల కారణం కూడా అదేనా అంటే ఆ ఛాన్స్ అయితే కనిపించట్లేదు.
Tollywood icon star Allu Arjun కొత్త సినిమా ఫిక్స్ అయింది. మొన్నటి వరకు బోయపాటితో పాన్ ఇండియా మాస్ మూవీ అన్నారు, కాదని తర్వాతే తేలింది. సరే త్రివిక్రమ్తో సినిమా చేస్తాడనుకుంటే బన్నీనే ఆ మాటల మాంత్రికుడిని పక్కన పెట్టాడని తెలిసిపోయింది. ఇక జవాన్ ఫిల్మ్ అట్లీతో మూవీ అనుకుంటే ఆట మొదలవకముందే ఆ ప్రాజెక్ట్ అట్టెక్కింది. కారణం అట్లీ అత్యాసే అన్నారు. రెమ్యునరేషన్ విషయంలో దర్శకుడి కక్కుర్తి ఎక్కువైందని ప్రచారం పెంచారు. ఆ గుసగుసలు ఎలా ఉన్నా బన్నీ ఒక విషయంలో మాత్రం రజనీకాంత్ తర్వాతే తాననిపించుకుంటున్నాడు. కొత్త ప్రాజెక్ట్ విషయంలో ఊహించని ట్విస్ట్ ఇస్తున్నాడు. ఏంటది? Have a look.
Super star Rajinikanth తర్వాత అల్లు అర్జునే ఓ పెద్ద సాహసానికి రెడీ అయ్యాడు. అవును, పుష్ప టూ రిలీజ్ డేట్ వాయిదా పడ్డం, డిసెంబర్లో విడుదల కాబోతుండడంతో లెక్కలన్నీ మారిపోయాయి. ప్రస్తుతానికి పుష్ప టూ షూటింగ్ని సెప్టెంబర్ ఫస్ట్ వీక్ కల్లా పూర్తి చేసే పనిలో ఉంది ఫిల్మ్ టీం. ఆ తర్వాత ఎవరితో బన్నీ సినిమా చేస్తాడు, ఎలాంటి ప్రయోగంతో సాహసం చేయబోతున్నాడు, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం దొరికేసింది. జైలర్ మూవీతో హిట్ మెట్టెక్కిన నెల్సన్ దిలీప్ డైరెక్షన్లో బన్నీ మూవీ మొదలు కాబోతోంది. నిజానికి బోయపాటి శ్రీను, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇలా ఇద్దరు శ్రీనులను పక్కన పెట్టిన బన్నీ అరవ డైరెక్టర్ అట్లీతో సినిమా ప్లాన్ చేశాడు. జవాన్ లాంటి బ్లాక్ బస్టర్ పడ్డాక వంద నుంచి నూట యాభై కోట్లకు రెమ్యూనరేషన్ పెంచడమే కాదు, మరో యాభై కోట్లు మిగతా టీంకి సంబంధించి రెమ్యూనరేషన్ల రూపంలో ఎక్స్పెక్ట్ చేశాడు. అక్కడే అల్లు అరవింద్తో పాటు బన్నీ కూడా అట్లీతో డిఫరెన్స్ వచ్చి లైట్ తీసుకున్నారు. దీంతో అట్లీ సల్మాన్కి కథ చెప్పి హిందీ మూవీ ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టే బన్నీ రూట్ మార్చాడు. జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్తో సినిమా ఫైనల్ చేశాడు. అసలు జైలర్ హిట్ అయినప్పుడే బన్నీకి స్టోరీ లైన్ చెప్పి ఒప్పించిన నెల్సన్ జైలర్ టూ తీసిన వెంటనే బన్నీ ప్రాజెక్ట్ని పట్టాలెక్కిస్తాట. వేటయాన్ తర్వాత లోకేష్ మేకింగ్లో కూలీ మూవీ చేయబోతోన్న రజనీతో ఈ సెప్టెంబర్ నుంచి జైలర్ టూ తీయబోతున్నాడు నెల్సన్. రజనీ కూడా కూలీ, జైలర్ టూ రెండింటినీ ప్యారలల్గా పూర్తి చేస్తాట. సో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలోగా రజనీ సినిమాని పూర్తి చేసి సమ్మర్లో బన్నీ ప్రాజెక్ట్ పట్టాలెక్కిస్తాడని తెలుస్తోంది.